హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మీకు మన హెల్త్కి ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉండే ఒక టీ చెప్తాను మీకు, ఓకేనా? అయితే కషాయం అనొచ్చు, టీ అనొచ్చు, మీ ఇష్టం, ఎలాగైనా తాగాలి కంపల్సరీ. ఈ దీని నుంచి ఏదైతే ఉందో అది కంపల్సరీ మన కడుపులోకి వెళ్ళాలి, ఓకేనా? అయితే వీటిని ఏమంటారు తెలుసు కదా, శంఖం పువ్వులు అంటారు. అలాగే ఈ పువ్వుల్ని శివుడికి ఇష్టమని ఎక్కువ దేవుడి దగ్గర పెడతారు. చిన్న విత్తనం గింజలు ఉంటాయి, చిన్న చిన్న గింజలు ఉలవల్లా ఉంటాయి. ఉలవలు తెలుసు కదా మనకి, ఉలవల్లా ఉంటాయి. అవి కనుక కుండీలో కనుక మనం వేసుకున్న చక్కగానే ఎన్ని పువ్వులు అంటే ఒక మొక్క వచ్చేసి దగ్గర దగ్గర రెండు వందల మూడు వందల పువ్వులు పోస్తుంది ప్రతిరోజు కూడా. అయితే ఇవే మనకి డ్రైగా కూడా అమ్ముతారు. ఇలా చూడండి, ఇగో చెట్టుకి డ్రై అయిన పూలు అనమాట. ఇలాంటివి కూడా మనకి ఇలా ఎండబెట్టుకుని కూడా మనం ఇలాగ వీటిని స్టోర్ చేసుకోవచ్చు. నేను ఏదైనా ఎలాగైనా పర్వాలేదు, ఒరిజినల్ దొరికితే మరీ మంచిది. అయితే ఈ పువ్వులు నేను ఏం చేస్తానంటే చక్కగా ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అయితే ఎందుకంటే ఇది తాగటం వల్ల మన ఒంట్లో ఏదైనా, ఒకసారి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను కూడా యూట్యూబ్లో చూసి వన్ ఇయర్ నుంచి నేను ఇది వాడుతున్నాను అనమాట. అయితే రెగ్యులర్గా తాగినా ప్రమాదం కాదండి. అయితే ఒక మనిషి వచ్చేసి కొన్ని శంఖపూలు ఏం చేస్తుంటే రేకల్లాగా పూస్తాయి, ఒకే రేక ఉంటుంది. ఇలా ముద్దగా పూసినవి అయితే ఒక నాలుగు పువ్వులు తీసుకోండి, అవి అయితే ఒక ఆరు పువ్వులు తీసుకోండి. చూడండి, రెండు రకాలు ఉంటాయి శంఖంలో, ఓకేనా? ఇది ముద్ద శంఖ శంఖం పువ్వు అనమాట. తీసుకొని చూపిస్తాను మీకు ఇప్పుడు. నీళ్ళల్లో మరిగించుకొని తాగితే గనక క్యాన్సర్ కణాలు నశించిపోతాయట. అలాగే క్యాన్సర్ వచ్చే మనకి ఏదైనా ముందుగా సూచనలు ఉంటే వాటిని రాకోకుండా చేస్తుందట. పిల్లలకి బాగా జ్ఞాపక శక్తి పెంచుద్దట, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందట, కొవ్వుని కరిగిస్తుందట. మెయిన్ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిదట అండి, ఓకేనా? మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసిన తర్వాత చూడండి, శంఖ పువ్వుల ప్రయోజనం ఏంటి అనేసి యూట్యూబ్లో ఒక్కసారి చెక్ చేయండి. దాని గురించి టోటల్గా ఒక వంద వీడియోస్, వెయ్యి వీడియోస్ వస్తాయి మీకు, ఓకేనా? ఈ వీటిని మనం ఇప్పుడు ఒక నాలుగు పువ్వులు నేను తీసుకొని రెగ్యులర్గా ఎలా తాగుతానో మీకు చేపిస్తాను, ఓకేనా? ఇలా నాలుగు పువ్వులు ఉదయం తాగొచ్చు, లేదా మధ్యాహ్నం టీ టైంలో తాగొచ్చు, ఈవినింగ్ అయినా తాగొచ్చు. కానీ అన్నిటికంటే ఉదయం తాగితే చాలా మంచిది, ఓకేనా? కుదరని వాళ్ళు నైట్ కూడా పడుకునేటప్పుడు తాగొచ్చు. తర్వాత నిద్ర బాగా పడుతుందట ఇది తాగటం వల్ల. మనకి ఒంట్లో టెన్షన్స్ ఉంటాయి కదా, ఏదైనా టెన్షన్ వచ్చినప్పుడు ఈ టీ తాగితే కనుక టెన్షన్లన్నీ ఫ్రీగా టెన్షన్లన్నీ పోయి ఫ్రీగా అయిపోద్దట మన మైండ్ దీన్ని, ఓకేనా? మీరు చూస్తారు కాబట్టి మీకే అర్థమవుతుంది. మీరు ఒక్కసారి చూడండి, యూట్యూబ్లో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఎక్కడ కూడా ఇలాంటి చెట్టు కనపడినా పువ్వు కనపడినా మీరే ఇలా కోసి తెచ్చుకుంటారు. దీన్ని చక్కగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, అస్సలు పాడవు. ఇది నాకు పది రోజులు పన్నెండు రోజులు వస్తాయి ఈ పువ్వులు, ఓకేనా? అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటాను. అందుబాటులో ఉంటే రోజు కోసి తెచ్చుకుంటాను, అందుబాటులో లేకపోతే ఇలా కోసి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక బాక్స్లో వేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇవి నాలుగు పువ్వులు మీకు ఇప్పుడు నేను టీ ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తాను, ఓకేనా?
ఇదిగోండి, ఉదయాన్నే మనం చాలామంది హాట్ వాటర్ తాగే అలవాటు ఉంటుంది కదా, అయితే కొద్దిగా గోరువెచ్చ చేసుకుని మనం తాగుతాము. అయితే ఇప్పుడు ఈ శంఖ పువ్వులు మనం మరిగించుకొని తాగాలి కదా, డికాషన్ తాగాలి, అంటే టీ అంటారు దీన్ని. పంచదార అది ఏం వేసుకోము, తేనె వేసుకుని తాగాలి. ఇలా చూసారా, వాటర్ మరుగుతుంది కదా. ఇదిగోండి, ఒక్క ఐదు పువ్వులు, పెద్ద రేకున్న పువ్వులు కదా శంఖ పువ్వులు ఇవి, శంఖం పువ్వులు పెద్ద రేకున్న పువ్వులు ఇవి. అలాగే చిన్న రేకలున్న పువ్వులు కూడా ఉంటాయి. అయితే ఇదిగోండి ఐదు పువ్వులు తీసుకున్నాను నేను. అందులో వేస్తాను. అలా మరిగేటప్పుడు చూడండి, చేతికి కూడా కలరు, ఓకేనా? చూసారా ఆల్రెడీ అదిగో మరుగుతుంటే కలర్ చూసారా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇలాగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వదిలేయాలి. ఈ లోపల మనం బ్రష్ చేసేసుకుంటే చక్కగా ఈ లోపల అది డికాషన్ అంతా దిగి ఉంటుందన్నమాట. అప్పుడు మీకు అందులో తేనె నిమ్మకాయ కలిపి చూపిస్తాను. మీరు ఇలా చేయండి. ఇద్దరు ఉన్నారనుకోండి ఒక పది పువ్వులు వేసుకోండి, ముగ్గురు ఉన్నారనుకోండి ఒక పది పదిహేను పువ్వులు వేసుకోండి, ఓకేనా? పదిహేను పువ్వులు వేసుకొని చక్కగా డైలీ తాగండి. పిల్లలకి ఇవ్వచ్చో లేదో నాకు తెలియదు కానండి, పిల్లలకు కూడా మెచ్యూర్ మెచ్యూర్ అయిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి అయితే తాగడం మొదలు పెట్టచ్చు. ఇంట్లో ఒక్క మొక్క వేసుకున్నారంటే కుండీలో చక్కగా ఎన్ని పువ్వులు వందల్లో పోస్తుంది పువ్వులు, మనమే పది మందికి ఇవ్వచ్చు. ఈ విషయం తెలిసిన తర్వాత ఎవరు కూడా ఇంట్లో మొక్కలు పెంచుకున్న వాళ్ళు చెట్టు మీద చెయ్యనట్ల, ఎందుకంటే దాని విలువ తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ చుట్టాలకు పంపించుకుంటున్నారు కానీ బయట వాళ్ళకి ఒక్క పువ్వు ఇవ్వట్లేదు. బంగారం కంటే చక్కగా భద్రంగా దాచుకుంటున్నారు ఈ పువ్వులు. సమ్మర్ కదా, ఎండ పెట్టుకొని డ్రై చేసుకొని చక్కగా ఎక్కడో దిక్కున డబ్బాలో ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నారు. ఆ ఎండిన పువ్వులు కూడా మీకు ఎలా డికాషన్ దిగుతుందో కలర్ నేను చూపిస్తాను, ఓకేనా? అవి కూడా మన దగ్గర ఉన్నాయి, నేను కూడా ఎండబెట్టుకున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసి తెచ్చుకొని నేను భద్రపరుచుకున్నమాట. అయితే ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. రెండు నిమిషాలు ఈలోపు బ్రష్ చేసుకుని వస్తాను. ఐదు నిమిషాలు అయ్యింది, మూత తీసి చూద్దాం. చూసారా కలర్ చూసారా? నీరు ముందు ఎలా దిగుతుంది అలా వచ్చేసింది చూసారా కలరు, ఎంత డార్క్గా వచ్చిందో. ఒక ఐదు పువ్వులు కంపల్సరీ వేసుకోవాలి. ఈ ఫ్లవర్స్ మనం ఇప్పుడు తీసేసుకుందాం. తీసేసుకొని వడకెట్టుకున్న వాళ్ళు వడకెట్టుకోండి, ఇందులో ఏముండవు కాబట్టి మనం పువ్వులే కదా వేసాము. చూడండి, దీంట్లో ఉన్న కలర్ అంతా చక్కగా వాటర్లో దిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో లాస్ట్లో వడకేద్దామే. నిమ్మపిక్కలు ఉంటాయి కదా, ఇదిగో ఒక్క నిమ్మ చెక్క, చిన్నకాయ అయితే ఒక కాయ పిండేసుకోండి, లేదంటే ఒక పెద్దకాయ అనుకోండి, ఒక బద్ద సరిపోద్ది. మీ ఓపిక తాగేదాన్ని బట్టి.
నిమ్మకాయ పిండాం కదా, కలర్ చూసారా ఎలా మారుతుందో. ఓకేనా? కాకపోతే ఇప్పుడు వేడిగా ఉంది కదా, ఇంకొక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత తాగాలి. ఓపికగా చేసుకోవాలి, తప్పదు. వేడి నీళ్ళు అనుకోండి గోరువెచ్చగా కాసుకొని తాగేస్తాం, కానీ ఇది అలా కుదరదు. మనం టీ ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకుని తాగాలి. ఇది ఇది కొంచెం చల్లారిన తర్వాత ఈ వేడి మీద తేనొద్దు, కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత దీన్ని మనం కొద్దిగా తేనె వేసుకొని అప్పుడు తాగుదాది. ఎందుకంటే తేనె వేసుకొని తాగకపోయినా పర్వాలేదు, కానీ నిమ్మకాయ తేనె కలిపి తాగితే కనుక దానివల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయటండి. ఇదివరకు నేను ఉత్తి హాట్ వాటర్లో మామూలుగా నేను కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తాగేసేదాన్ని, కానీ తేనె నిమ్మకాయ కలిపి తాగడం వల్ల ఇంకా ప్రయోజనాలు ఉన్నాయట. స్వీట్ కోసం కాదు తేనె మనం తాగేది, దానివల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయట రెండు కాంబినేషన్లో మనం తాగితే కనుక. ఓకేనా? ఎక్కువ తాగం కదా, ఏదో చిన్న స్పూన్తో స్పూన్ తేనె వేసుకుంటాం. తేనె కూడా కల్తీయే, కానీ ఏదో తప్పదు, తేనె అనే పేరు ఉంది కదా, దానికోసమైనా కాస్త కోస్త తేనె కలుపుతుంది కాబట్టి తాగొచ్చు కొద్దిగా. ఈ టీలు కాఫీలు తాగే బదులు ఇది బెటరే కదా మనకి. తాగి చూడండి, టేస్ట్గానే ఉంటుంది, తాగాలనిపిస్తుంది. రెండు మూడు రోజులు కొత్తగా ఉంటుంది, తర్వాత మనకే తాగాలనిపిస్తుంది. ఓపిక తెచ్చుకొని తాగితే కనుక ఆడవాళ్ళకి చాలా మంచిదండి. ఓకేనా? షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది. ఇప్పుడు మనం గ్లాస్లో తీసుకుని నిమ్మ తేనె పిండుకొని తాగేటివే. ఇదిగోండి, నిమ్మకాయ పిండిన తర్వాత నేను చక్కగా వడకెట్టాను కదా. ఇదిగోండి తేనె ఒక స్పూను, చిన్న స్పూన్తో స్పూన్, ఎక్కువ కూడా ఇలా చూసారా కొద్దిగా. ఆ రెండు కలిపి తాగితే చాలా మంచిదట. ఆ రెండు కలిపి తాగితే తేనె నిమ్మకాయ హాట్ వాటర్లో కానీ తాగితే చాలా మంచిది. మీకు ఇది శంఖ పువ్వు పౌడర్ కూడా దొరికేస్తుంది తెలుసా మీకు? ఓకేనా? మార్కెట్లో ఈ శంఖ పువ్వు పౌడర్ కూడా దొరికేస్తుంది. ఇప్పుడు మనం ఇదిగోండి ఫైనల్గా వేడి వేడి ఎంతో ఆరోగ్యకరమైన సంఖం పువ్వుల టీ. మనం టీ డికాషన్ వేసుకొని కాసుకుంటాము, అదే డికాషన్తో మనం ఈ ఫ్లవర్ నుంచి వచ్చిన డికాషన్ మనం చక్కగా వాటర్లో మరిగించుకొని తాగితే ఎన్నో రోగాలకి నయమయ్యే టీ అండి ఇది. ఓకేనా? ప్రతి ఒక్కరు ఇలా తాగుతారు కదా, కనీసం కుండీలో అయినా సరే చిన్న మొక్క వేసుకోండి. ఈ సంవత్సరం కాకపోయినా నాలుగైదు నెలల్లో మీకు పువ్వులు స్టార్ట్ అవుతాయి. ఓకేనా? చాలా చాలా జాగ్రత్తగా ఈ మొక్కని పెంచుకుంటే కనుక, మన పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నామో ఈ మొక్కను కనుక పెంచుకుంటే పిల్లల వల్ల అయినా మనకు కష్టాలు వస్తాయేమో, కానీ ఈ మొక్క వల్ల చాలా ఆరోగ్యం అండి. రకరకాల జబ్బులకి నయం చేసే ఈ శంఖపుష్ప టీ. ఓకేనా? ప్రతి ఒక్కరు తాగండి. మీకు నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.